నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన హెల్దీ రెసిపీ అండి. అదేంటంటే కమ్మ కమ్మని karivepaku podi అండి. కరివేపాకును కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశానండి. ఈరోజు చేసిన karivepaku podi చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి, అంతే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం చేసి పెట్టేసుకొని అన్ని బ్రేక్ఫాస్ట్లోకి అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ karivepaku podi వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనం మార్నింగ్ హడావిడిగా ఉంటాం కాబట్టి ఇలా మనం karivepaku podi చేసి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసేసుకొని ముందుగా ఈ మినప్పప్పుని పచ్చిశనగపప్పుని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ మిరియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసి మనం వేయించుకున్నామంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదండి. సో అందుకని నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న 10 ఎండుమిరపకాయలను వేసేసుకొని ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. ఫైనల్గా ఇవన్నీ మనం ఒక్కొక్కటే వేయించుకుంటున్నాం కాబట్టి అన్నీ కూడా కరెక్ట్గా వేగిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు చివర వేసుకోవాలి, ముందే వేసామంటే మనకు మాడిపోతాయి. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని వేసేసుకొని వాటిని కూడా జస్ట్ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా తడి లేకుండా ఈ విధంగా వెల్లుల్లిని కూడా లైట్గా వేయించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ కట్ట karivepaku అండి, శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని నేను ఒక రోజంతా కూడా ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టానండి. సో అందుకనే చూడండి కలర్ అనేది ఎంత గ్రీన్గా ఉందో. మనం ఎండలో పెట్టామంటే నల్లగా అయిపోతుంది. సో ఒకరోజు మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లేదు ఒక 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలండి చివరగా. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి కూడా వేసేసుకోవాలి. ఇంగువ పొడి, చింతపండు లాస్ట్లో ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. సో అందుకే అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్కటే వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని ఒక 5 నిమిషాలు చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాతే మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, karivepaku అనేది ఈ విధంగా మనం కొద్దిగా చేత్తో ఇలా నలిపితే చూడండి మనకు బాగా వేగిపోయిందనమాట. మరీ ఎక్కువ డ్రై రోస్ట్ చేయకూడదండి. ఇప్పుడు అదంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని చూడండి, కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో కరివేపాకు పొడి. ఎండలో పెట్టామంటే మనకు నల్లగా అయిపోతుంది. సో మనం అందుకే ఫ్యాన్ గాలి కింద ఒక రోజంతా కూడా కరివేపాకుని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని ఒక క్లాత్ పైన వేసి ఆరబెట్టేసామంటే చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట మనకు. ఇలా మనం కరివేపాకు పొడిని ఈ మెథడ్లో ప్రిపేర్ చేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ హడావిడిగా ఉంటాం కాబట్టి అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, ఉప్మాలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.